దాయిని దీపలక్ష్మి కాయేన వాచా మనసా స్మరామి.
నేను చెప్పిన తర్వాత చెప్పండి. ఓం యోగేన చిత్తస్య పదేన వాచ మలం శరీరస్య చ వైద్యకేన లోపాం కరోత్తం ప్రవరం మునీనాం.
ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయదంతి సప్తయో నీరా ప్రణత్వా ఘృతేన స్వాహా.
సప్తహోత్రాలేరన్నమమ అభివస్త్రాసువదనాన్యరుషాభిధేనో
సుదుఘా పూయమానః
అభిచంద్రావర్తవేనో
పుష్పావతి ప్రసోవతి భరణీరఫలా ఉదా తిస్రశ్చ మే పంచ మే సప్త చ మే నవ చ మ ఏకాదశ చ మే నవదశ చ మ చతుశ్చ మే త్రయో వింశతిః.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. నేను చెప్పినట్టు అందరూ ఓం శ్రీ గురుభ్యః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం అక్కడ సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం. అక్కడ కింద
అన్నం తినే చేతి కుడి చేతి అలాగే ఉండండి. కుడి చేతి వంచండి, కుడి చేతి సైడు. కళ్ళు మూసుకోండి అందరూ కూడా. కళ్ళు మూసుకోండి. నార్మల్ బ్రీతింగ్. మీకు వీలైనంత వరకు బెండ్ చేయండి. నార్మల్ బ్రీతింగ్ అలాగే ఉండాలి. చక్కగా కావద్దు, వీలైనంతే వంగండి, ఎక్కువ వంగరాదు. చక్కగా అండి, చక్కగా. మళ్ళీ లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ ఎడమ చేతి, మోచేతులు చక్కగా సైడ్ బెండు.
2015 సంవత్సరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఈ రోజును ప్రకటించడం జరిగింది. జూన్ 21 తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రపంచ ప్రజలందరికీ పరిచయం చేసిన రోజు ఇది. యోగా వల్ల, ధ్యానం వల్ల, వ్యాయామం వల్ల చికిత్సకు లొంగని మొండి వ్యాధులు సైతం నయమవుతున్నాయని సిద్ధులు, మునులు, యోగులు ఆనాటి నుంచే చెప్తున్న విషయం.
కొన్ని రోగాలు డాక్టర్ల నుంచి కూడా కావు. అలాంటి రోగాలను యోగా వల్ల నయం చేసిన దాఖలాలు అనేకం ఉన్నాయి. ఈనాడు మన జగిత్యాల పట్టణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా క్లాసును ఈరోజు ప్రారంభం చేయడం నిజంగా అభినందనీయం. లక్ష్మీనరసింహ శాస్త్రి గారు ఎన్నో వినూత్నమైన యజ్ఞాలు, కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ఇదొకటి కూడా వినూత్నంగా ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు యోగా సాధన, ఉచిత యోగా సాధన కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. ఇక్కడి ప్రజలే కాకుండా పట్టణంలోని అనేక ప్రాంతాల నుండి కూడా ప్రజలు వచ్చి ఈ యోగా ధ్యానం నేర్చుకొని వారి ఆరోగ్యాలు మెరుగుపరుచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you all of you sir.
Sriram ఉన్నారు కదా, 2 నిమిషాలు.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవాన్ని ప్రకటించినటువంటి మోడీ గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇది ప్రకటించి ఇప్పటి వరకు 10 సంవత్సరాలు కావస్తుంది. ఇది ఓన్లీ భారతదేశానికే కాకుండా ప్రపంచానికి కూడా పరిచయం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన మోడీ గారు. ఇప్పుడు చెప్పినట్టుగా ఏ డాక్టర్కు కానీ ఏ మందులకు కానీ లొంగనటువంటి మొండి చికిత్సలు కూడా ఈ యోగా
మరియు సామాజిక కార్యకర్తలు డాక్టర్ రామచంద్రం గారు, శ్రీదేవి అక్కయ్య పుణ్య దంపతులు యోగా ప్రారంభం చేస్తున్నారు. యోగా గురూజీ అష్టాంగ యోగా కళింగరాజు గురూజీ గారు ఈనాటి యోగా క్లాసును ప్రారంభం చేస్తున్నారు. గురువాక్య ప్రారంభ, గురుకృపా ప్రారంభ, గురుమంత్ర ప్రారంభ. పూజ్య గురుదేవులు శ్రీ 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 గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు అస్మద్ గురుదేవులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి పద్మములకు సాష్టాంగ ప్రణామం చేస్తూ, మరి ఈరోజు పవిత్రమైన శుభపర్వదినం అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ భవానీనగర్లో ఉన్నటువంటి అద్వైత శ్రీచక్ర పీఠమునందు నిత్య యోగ సాధన 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషముల వరకు ఈ యొక్క యోగా క్లాసు ప్రతినిత్యము జరుగును. ఈ యోగా క్లాసును ఈరోజు ప్రారంభం చేస్తున్నటువంటి మరియు ముఖ్యులు, ముఖ్య అతిథులు, ప్రముఖులు ఈ భవానీ నగర్ వెల్సేషన్ అధ్యక్షులు తాటిపర్తి మాధవరెడ్డి గారు, కార్యదర్శి అంబాజీ నాయక్ గారు, మరియు క్యాషియరు కొడ్డాల శ్రీనివాస్ గారు మరియు కార్యవర్గము. తదుపరి జగిత్యాల పట్టణ సేవా భావ సమాజ కార్యకర్త, సమాజ సేవా కార్యకర్తలు తౌటు రామచంద్రము గారు, శ్రీదేవి అక్కయ్య పుణ్య దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యం చేస్తారు. మరియు యోగా గురువులు వృద్ధులు దక్షిణామూర్తి గారు మరియు శ్రీకృష్ణ అష్టాంగ యోగా గురువులు శ్రీకోటి కళింగరాజు గురూజీ గారు ఈనాటి యోగా కార్యక్రమాన్ని మరియు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభం చేస్తున్నారు. మరియు జన్నారం మండలం శ్రీరాముల గంగాధర్ గారు మరియు సేవా కార్యకర్త, సామాజిక కార్యకర్త మరియు వారందరూ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. ఈ రోజు నుండి ప్రతినిత్యము ఉదయం 6 గంటల నుండి 7:30 గంటల వరకు ఈ యోగా క్లాస్ ఉంటున్నది. దీనికి దూర ప్రాంతం నుండి కూడా రావచ్చును. ప్రత్యేకమైనటువంటి శిక్షణ 3 రోజుల శిక్షణ ఇచ్చి పంపించడం జరుగుతుంది. రోజుల శిక్షణలో మన ఆలోచన మారాలి, ఆహారం మారాలి. దీని వలన ఎటువంటి అనారోగ్యాలైనా సరే నార్మల్ అవుతున్నాయి. బీపీ కానీ, షుగర్ కానీ, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్ మరియు మైండ్కు సంబంధించిన ఎటువంటి సమస్యలైనా ఈ యోగా ద్వారా దూరం అవుతుంది అని మహర్షి పతంజలి మహర్షి చెప్పి ఉన్నారు. అందించిన మరియు ధ్యాన సూక్ష్మ వ్యాయామాలు, ప్రాణాయామాలు మరియు పూజ్యులు జ్ఞానానందగిరి మహారాజు అందించిన క్రియాయోగ మెడిటేషన్ వీటి అన్నింటినీ కూడా మరి ఇందులో పొందుపరిచి మరి ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం.